అన్ని అట్టగా సార్ అన్ని.
ayodhya ramireddy గారు నా బావగారి కంటే కూడా ayodhya ramireddy గారు కొన్ని వేల మంది కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి ఒక మహా అధినేతగా ఎక్కువ గర్వపడతారు. ఎందుకంటే ఆయన మా బావగారు సక్సెస్ అయితే మా కుటుంబం వరకు ఆనందం ఉంటుంది. కానీ ఈరోజు అనేక వేల మంది, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పద్నాలుగులో ఆయన ఎంపీకి పోటీ చేసి ఓడిపోయాడు. నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేసి ఎంపీకి ఓడిపోయాం. కానీ ఈ రోజున ఈ పార్టీ మన పార్టీ, ఈ పార్టీ ఎంత బరువైనా కూడా మోయాల్సినటువంటి బాధ్యతను మాకు తెలియజెప్పాడు. ఈ రోజున ఎక్కడైతే కష్టాలు ఉంటాయో అక్కడే నాయకత్వం పెరుగుద్ది అంటాడు. ఎందుకంటే సుఖాల్లో అనేక మంది బంధువులు వస్తారు, కష్టాలు తెలియనటువంటి జీవితం గడుపుతాం. కానీ ఈరోజు ఈరోజు గుంటూరు జిల్లాగా రాష్ట్రం మొత్తం మీద కార్యకర్తల్ని ఎంతో ఇబ్బంది పెడతా ఉన్నారు ఈరోజు ప్రభుత్వం. అయినా కూడా వెనుకాడకుండా ఈరోజు ధైర్యంగా ఉన్నటువంటి కార్యకర్తలకి మనం ధైర్యం నూరిపోసి మనంతా కూడా అండగా ఉండాలనేటువంటి భావన ఈ రోజున ఆయన జన్మదిన సందర్భంగా. ఎందుకంటే వ్యాపారంలో కష్టకాలు చూశాడు, రాజకీయాల్లో కూడా కష్టకాలు చూసినా కూడా దేన్ని వదిలిపెట్టి పారిపోయే మనస్తత్వం కాదు. You may break but you not bend. ఇరిగిపోయే మనస్తత్వం ఉన్న మనిషి కానీ వంగిపోయే మనస్తత్వం ఉన్నట్టు మనిషి కాదు ayodhya rami reddy గారు. ఈరోజు అటువంటి మనిషిని షష్ఠీ పూర్తి మహోత్సవం చేసి ఈరోజు మన కార్యకర్తలకి, మన జిల్లా ప్రజానీకానికి ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం కల్పించాలనేటువంటి భావంతో ఇది మా పుస్తకాలు మేము వేసుకున్నాం. రాజశేఖర్ గారు చెప్పినట్టు త్యాగం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఓటమి నుంచి పైకి వచ్చేటువంటి కెరటం లాంటి వాడు. అందుకని ఈరోజు మనం అనుకుంటే మనం ఓడిపోవాలి, ప్రజలు అనుకుంటే ఓడిపోయాం. మనం అనుకుంటే మనం అధికారంలో కూర్చోవాలి, ప్రజలు అనుకుంటే అధికారంలో కూర్చున్నాం. మళ్ళీ ఆ ప్రజల్లో జయజయలు కొట్టించుకునే పరిస్థితి మన పార్టీకి మనందరికి ఉండాలంటే రాబోయే రోజుల్లో మనందరం ఒక కుటుంబ సభ్యుల్లాగా పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే గుంటూరు జిల్లా అప్పుడు ఘనకీర్తి. ఎందుకంటే నాకు కూడా ఆరు అసెంబ్లీలు గెలిచి నేను ఒక్కడే పార్లమెంట్కి ఓడిపోయాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాధపడినా కూడా చేయగలిగింది ఏముంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి సేవలు అందించేటువంటి కార్యక్రమం సీఎం గారిని చేశాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. అధికారం లేనప్పుడు కార్యకర్తల కోసం కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. అందుకని ఈరోజు లోకేష్ బాబు రెడ్ బుక్ కనుక రాసుకుంటుంటే రెడ్ డైరీ రెడ్ బుక్, మనం మటుకి కర కార్యకర్తల డైరీ రాసుకోవాల్సిన బాధ్యత మన నాయకులందరి మీద ఉంది. ఎందుకంటే రెండు నెలలు అయినా కూడా కెరటంలా వచ్చి ఈరోజు అనేక కార్యక్రమాలు పాల్గొంటున్నారు. నేను అంబేద్కర్ భవన్ మీద జరిగిన దాడిని కూడా రెండు వందల మంది కార్యకర్తలు పిలవకుండానే వచ్చే పరిస్థితి ఉంది. అదే తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే వారు రోడ్డు మీద రావడానికి సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టింది. ఈరోజు మన కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అందుకని ఆ కార్యకర్తలకి నాయకులకి అనుసంధానానికి ఈ పార్టీ ఆఫీస్ పనిచేయాలి. ayodhya ramireddy గారు, మర్రి రాజశేఖర్ గారి నాయకత్వంలో మళ్ళీ ఈ జిల్లాలో కాదు పల్నాడు అన్నీ కలిపి ఉన్నటువంటి జిల్లాలో ఇరవై ఒక్క సీట్లు గెలిపించే విధంగా మన ఓల్డ్ గుంటూరు జిల్లాని మలచడానికి ఇక్కడ అందరం మేము కూర్చుంటాం, సంయుక్తంగా మేమందరం కలిసి ఉంటాం. మళ్ళీ మేము మనందరినీ కార్యకర్తల్ని సొంత అన్నదమ్ముల్లా చూసుకునేటువంటి నాయకత్వం ఇక్కడ పెంచుతాం. ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా కూడా ఆదుకునే విధంగా ఈరోజు ayodhya ramireddy గారు అరవై ఏళ్ల సందర్భంగా జన్మదిన సందర్భంగా ఆయన మాకు ఇచ్చినటువంటి సారాంశాన్ని మీకు, ఎందుకంటే చాలామంది జేబులు నింపుకునేటువంటి నాయకులు చూసాం, కానీ జేబులు ఖాళీ చేసుకునేటువంటి నాయకుల నుండి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మేము అందరం. అందుకని కార్యకర్తలే మా ప్రాణంగా బతుకుతాం. డెఫినెట్గా ఈ నాలుగున్నర ఏళ్ళు మళ్ళీ అంటే రాజకీయాలంటే ఎన్నికలే కాదు, రాజకీయాలంటే అభివృద్ధి, రాజకీయాలంటే మన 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 సభ్యులందరూ మనం ప్రేమించేటువంటి మనస్తత్వం ఉండాలి. ఎలక్షన్ వచ్చింది ఓడిపోయాం అంతేగాని దాన్నే మనం వేసుకోకూడదు. మనం మంచి పనులు చేస్తే మళ్ళీ మన అధికారంలో కూర్చోబెడతారు. అందుకని మీ యొక్క యాక్షన్ కూడా ప్రతి గ్రామంలో కూడా మంచి ప్రేమతో కార్యకర్తలు ప్రేమించి మళ్ళీ ayodhya ramireddy గారు కలగనటువంటి సహకారాన్ని చేసుకుందాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసే వరకు మనందరం కూడా కష్టపడి పనిచేద్దామని చెప్పి ayodhya ramireddy గారు అరవై సంవత్సరాల పండుగ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మా కుటుంబం తరఫున పేరు పేరు అభినందన తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నేను కూడా కోరుకునేది ఏంటంటే మన కార్యకర్తలు పుట్టినరోజు కూడా ఇంత ఘనంగా చేయాలి. సాధ్యమైనంత వరకు ఏ కార్యకర్త అయితే పార్టీకి కష్టపడి పనిచేశాడో గ్రామాల్లో కూడా మనం కూడా చిన్న కిలో కేక్ తీసుకెళ్ళటం, ఆ సెంటర్లో నుంచోవడం, కట్ చేయటం, వాడికి దండ వేసేస్తే వాడు ఉత్తేజంగా మంచి స్పీడ్తో పనిచేస్తాడు. అందుకని నాయకులు పుట్టినరోజుతో పాటు కార్యకర్తలు పుట్టినరోజు జరుపుకుందాం. ఎక్కడ కష్టం వచ్చినా ఏ కార్యకర్త చనిపోయినా కూడా వాళ్ళ కుటుంబాలకు అండగా ఉంటూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్దాం అని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరి తరఫున నా తరఫున ayodhya ramireddy గారికి అరవై సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.